నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని బైబిల్ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఎప్పుడు ఆశిస్తూ ఉంటారు. కానీ మనమే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయకుండా అడ్డుపడతా ఉంటాం. అదేంటంటే చాలాసార్లు మనం అనుకోవచ్చు, మనం ఎందుకు అడ్డుపడతామని. మనకు తెలియకుండానే మనం చాలాసార్లు దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో దేవుడు మన జీవితంలో చేయాలనుకున్న కార్యాలు కూడా ఆయన చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మనం దేవునికి దూరం అవ్వకూడదు, దేవునికి దగ్గరగా ఉండాలి. దేవునికి దగ్గరగా ఉండటమంటే దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి, వాక్యానికి లోబడాలి, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి, యథార్థముగా జీవించాలి, పరిశుద్ధముగా జీవించాలి, దేవుని బిడ్డలకు తగినట్లుగా మనం జీవించాలి. అలా మనం జీవించినప్పుడు తప్పనిసరిగా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తారు. దేవుని వాక్యం చెప్పినట్లుగా నీ జీవితంలో దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మనకు దగ్గరగానే ఉంటారు. ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని, మనల్ని ఉన్నత స్థానంలో ఉంచాలని ఆయన ఎప్పుడు ఆశపడతా ఉంటారు ఆయన కూడా. కాబట్టి ఎప్పుడు మన కోసం ఆయన ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతావో, ఎప్పుడైతే దేవునితో మాట్లాడతావో, దేవునితో ఒక సంబంధాన్ని కలిగి జీవిస్తావో, అప్పటి నుంచి నీ జీవితంలో మార్పు కనబడతా ఉంటుంది. నువ్వేం పని చేసినా విజయాన్ని సాధిస్తావు, నువ్వు విజయ సూర్యుడిగా ఉంటావు. అది కేవలం నీ ద్వారా కలిగినది కాదు, నీ దేవుని ద్వారా, యేసు ప్రభు ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. కాబట్టి ఈరోజు సహోదరుడా, సహోదరి, దేవునికి లోబడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన ఆయనను సఫలపరుస్తారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.